మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, చెనక్కాయ ఉండలు పెట్టండి అక్క, చెనక్కాయ ఉండలు పెట్టండి. చెనక్కాయ ఉండలు ఇప్పుడు వీడియో అయితే పెడుతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే దీంట్లో ఒక లిక్విడ్ వాడాలి. ఇన్నాళ్ళు బట్టి మా షాప్లో ఆ లిక్విడ్ వాడం మేము. అసలు ఆ లిక్విడ్ పేరేంటి, ఆ లిక్విడ్ ఎలా ఉండిద్దో కూడా తెలియదు అనమాట నాకు. నేను చాలామందిని కనుక్కున్నాను. కనుక్కొని ఇప్పుడు ఆ లిక్విడ్ తెచ్చుకొని ఇప్పుడు పెట్టాను అనమాట. ఆ లిక్విడ్ పేరేంటి, ఆ లిక్విడ్ ఎలా వాడాలని కూడా ఈ వీడియో చూపించాను. చెనక్కాయ ఉండలు చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
అండి అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి రుచులు. ఈరోజు ఏంటంటే ఎప్పటి నుంచో మీరు అడుగుతుంది, ఎన్నాళ్ళ నుంచి మన ఛానల్ పెట్టిన కాడి నుంచి అడుగుతున్నారు. మినిమం ఒక నెల నుంచి ఛానల్ పెట్టిన 2 సంవత్సరాల నుంచి ఇదే క్వశ్చన్ చాలా మంది అడుగుతున్నారు. నాకైతే చేయటం కుదరలేదండి, ఎందుకంటే ఈ ఐటెం మా షాప్లో చేయరు అనమాట, బయట నుంచి తెచ్చుకుంటారు. కానీ ఈరోజు మీకోసం ఐటమ్స్ అన్నీ నేను తెచ్చుకొని చేస్తున్నాను. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి వీడియో అంటే చెనక్కాయ ఉండలన్నమాట. పల్లి ఉండలు అంటారు, చెనక్కాయ ఉండలు అంటారు. అవి ఈరోజు చేస్తుంది. నేనేం చేస్తానంటే చెనక్కాయ విత్తనాలు బయట ఏపినయే తెచ్చుకున్నా డైరెక్ట్గా. మనం వేయించుకుంటే ఏంటంటే పచ్చి ఉంటుంది చెనక్కాయ విత్తనాలు. ఇదేంటంటే ఇసుకలో వేయించిస్తారు మనకు బట్టి కాడే చెనక్కాయ విత్తనాలు అనేవి. ఇదిగోండి కేజీ తెచ్చుకున్నాను నేను పల్లీలు. ఇదిగోండి శుభ్రంగా ఇవి కేజీ కదా, కేజీ కన్నా కొంచెం పెచ్చి అంటండి, కొంచెం పెచ్చే తెచ్చారంట. కేజీ కన్నా పెచ్చే ఉంటాయి. ఇవన్నీ శుభ్రంగా మనం పొట్టు తీసుకొని చెరుక్కోవాలి పల్లీలు. మనం ఇంట్లో వేయించుకుంటే ఏంటంటే లోన పచ్చి ఉండిద్ది ఒకరువ. బట్టీలో వేయించిన పప్పు ఏంటంటే ఇదిగో ఈ పప్పు కూడా నేను కొంచెం సన్న పప్పు తెచ్చుకున్నా. లావు పప్పు ఏంటంటే లోన పచ్చి ఉండిద్ది. సన్న పప్పు వేయించిన పప్పు ఎప్పుడైనా సరే చెనక్కాయ విత్తనాల పప్పు సన్న పప్పు అయితే మనం వేయించుకుంటే లోనకంటూ బాగా ఏగి బాగుండిద్ది. ఎప్పుడైనా సన్న పప్పు తెచ్చుకుంటే బాగుండిద్ది. లావు పప్పు చట్నీలకు బొట్నీలకు తెచ్చుకున్నా దీనికి చెనక్కాయ మిఠాయికి మాత్రం సన్న పప్పు వేయించిన పప్పు తెచ్చుకుంటే చాలా చాలా బాగుండిద్ది అనమాట మిఠాయి. ఇవి కూడా ఇప్పుడు ఈ చెనక్కాయ ఉండలు వీడియో మీకోసమే చేస్తున్నా అండి. చాలా బట్టి అడుగుతున్నారు కదా, మీకోసం అయితే చేస్తున్నా. ఇది శుభ్రంగా నలిపా కదా. ఇప్పుడు ఇవి చెరకొచ్చుకుందాం, బయటికి వెళ్ళి చెరకొచ్చుకుందాం మనం. ఇక్కడైతే ఇది మొత్తం దీని నిండా పడిద్ది అనమాట. బయటికి వెళ్ళి చెరుక్కొచ్చుకొని చూపిస్తానండి. అయితే చెరక్కొచ్చుకున్నా శుభ్రంగా. కొంచెం అక్కడక్కడ పొట్టుంది, ఉండ ఏమవ్వదు ఈ పొట్టున్నా కానీ. అయితే పూర్తిగా చెరుక్కొని శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఈ పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి పొయ్యి మీద తీపి కళాయి అయితే పెట్టాను. కొంచెం నీళ్ళు పోసా కళాయి మాడిద్దని. పందారు వచ్చేసి 750 గ్రాములు అండి. ఇది కేజీకి 750 గ్రాములు పందారు తీసుకున్నా. నీళ్లు కొంచెం కొంచెం అటో ఇటో పోసుకోవచ్చు, ఒక 3 గిద్దలు సుమారు నీళ్లు పోయండి. 750 గ్రాములు పంచదార తీసుకున్నాను. దీంట్లో ఒకటి వేయాలండి, అది వేస్తేనే చెనక్కాయ ఉండలు అనేది వచ్చేది మనకి.
అది వేస్తేనే చెనక్కాయ ఉండలు అనేవి వచ్చేది. ఇన్నాళ్ళు బట్టి అది మా కొట్లో లేదు, ఎక్కడ అమ్ముతారో కూడా తెలియదు అనమాట. నేను మొన్న సత్తెనపల్లి వెళ్ళా, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ చెనక్కాయ ఓన్లీ చెనక్కాయ పాకం చేసే బట్టి ఉంది అక్కడ. ఆ బట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి మరీ తెచ్చుకున్నా, ఆ ఐటమ్ మీ దగ్గర ఉందా, ఉంటే కొంచెం పెట్టండి నా వీడియో కోసం కావాలని ఇంత తెచ్చుకున్నా అనమాట. అది వేస్తేనే చెనక్కాయ ఉండలు వచ్చేది, అది వేయకపోతే చెనక్కాయ ఉండలు రావన్నమాట. దానికోసమే ఇన్నాళ్ళు వీడియో పెట్టలే. 2 సంవత్సరాలు పట్టింది అది తెచ్చుకోవడానికి. ఎందుకంటే మా కార్ఖానంలో మేము పనిచేసే షాప్లో అది వాడరు అనమాట, దానికోసం అనమాట. ఓకేనండి, పందార అయితే పొంగు వచ్చింది. యాలకుల పొడి వేస్తున్నా నేను. యాలకుల పొడి కూడా కరిగి ఇంకోసారి పొంగు రావాలండి, అప్పుడు అది వేసేది చూపిస్తాను మీకు నేను. ఓకేనండి, పాకం అయితే దగ్గరకు వచ్చింది, ఇంకా రావాలి. ఇది వెయ్యాలని చెప్పే కదా నేను. ఇదిగోండి ఒకటోది అండి, ఇదేనండి గ్లూకోజ్ అంటే. ఇది వేస్తేనే చెనక్కాయ ఉండలు వస్తాయి, లేతే రావు. ఇదిగో చూసారు కదా, కనిపిస్తుందా క్లియర్గా? ఇది వేసేయాలి, ఇది వేసేసి కలపాలి. అది వేసి కలిపితేనే చెనక్కాయ ఉండలు అనేవి వచ్చేది, లేకపోతే రావన్నమాట. ఇది మా కొట్లో మేమేం వాడము. ఇది వేస్తే ఇదిగోండి ఇట్లా జిగురు వచ్చి మనకేంటంటే ఉండలు కట్టుకునే వరకు ఆరిపోకుండా ఆగిద్ది అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇంకొచ్చేసింది మనకు పాకం. పాకం కూడా చూపిస్తున్నా చూడండి. ఇదిగో ఇలా పట్టుకుంటే ఇలా ఇరిగిపోవాలి. ఇదిగోండి ఇలా పట్టుకుంటే ఇలా ఇరిగిపోవాలి, టంగు టంగ్ అనాలి. ఇది ఇరిగిపోవాలి, మనం పట్టుకున్న పీస్ అనేది ఇరిగిపోవాలి. సరిపోయిద్దండి. ఇంకా తక్కువ ఇరిగేంత వచ్చింది. మీరు ఇంకప్పుడు అట్లా చూసుకొని దించుకోండి, నాకైతే అవసరం లేదు ఇంకా. ఇదిగోండి పెట్టేసా కదా. ఇప్పుడు శనక్కాయ విత్తనాలు అనేది పోసేసాను. ఓకే అండి, బండకు ఒకరు నూనె వేసుకుంటున్నా. ఇది వేసుకోవాలి కదా అక్కడ. ఇదిగోండి ఇదిగోండి ఇదైతే ఇదిగోండి ఇదిగోండి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఒకరు ఒకరు తీసుకొని చేతులకి ఏదో ఒకటి చేసుకొని ఇలా ముద్దలు చేసేసుకోవటమే. ఇంకా అన్నీ ఇంక ఇలా చేసుకోవాలండి. వీడియో పట్టుకున్న అబ్బాయి కూడా చేయాలి, లేకపోతే ఇది పాడైపోద్ది. మీకు తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఇంత ఫాస్ట్గా ముద్దలు అనేది ఇంత ఫాస్ట్గా కట్టేసుకోవాలి. ఓకేనండి.
చూసారు కదా. ఓకే అండి, ఇదిగో ఎంత ఫాస్ట్గా కట్టేసుకోవాలి ముద్దలు, లేకపోతే పోయిద్ది, పాడైపోయిద్ది. ఇట్లా మనం ఇది కార్న్ఫ్లవర్ అండి, కార్న్ఫ్లవర్ తడుపుకుంటున్నాను నేను, చేతికి కరుసుకోకుండా. ఇదిగోండి పక్కన ఇది కార్న్ఫ్లవర్ పెట్టుకున్నాను. ఓకే అండి, ఇదిగో చూసారు కదా, ఇదిగోండి. ఓకే అండి, కట్ చేయండి. ఓకేనండి, ఇదిగోండి అయిపో వచ్చింది. వేడి మాత్రం బాగా ఫుల్గా పట్టాలండి కట్టుకోవాలంటే. ఇదిగోండి ఉన్నదాన్ని ఇట్లా దగ్గరకు వచ్చే కొంది గట్టి పడిద్ది అనమాట, అయిపోయే కొంది. ఇదిగోండి ఇలా చేసుకోవటం, ఇలా వేసుకోవటమే. ఇంకా చూసారా, ఇదిగోండి ఇదిగోండి ఇది కొంచెం పెచ్చు అయింది, తీసుకోవాలి. ఇదిగోండి దగ్గరకు వచ్చే కొంది గట్టిగా అయిపోతుండే, దబదబా చేయాలన్నమాట. యాక్చువల్గా ఇంకొకరు ఉండాలి చేయటానికి, వీడియో పట్టుకునే వాళ్ళు ఒక్కలే ఉన్నారు, పక్కన ఎవరు లేరు. ఇంక అలా అయిపోయింది, అందరు పనులు అయిపోయి వెళ్ళిపోయారు, లేకపోతే వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళే. ఇదిగోండి ఇదిగో ఇలా ఫాస్ట్గా ఇదిగోండి చూసారు కదా, కాలుతుంది, మామూలుగా కాలట్లేదు. ఇదిగోండి అన్నీ ఇంక ఇంతేనండి, అయిపోయింది కూడా మొత్తం. ఇదిగోండి దీనికి ఉన్నది కూడా తీసేస్తాను, కురుపుకున్నది కూడా. అబ్బా మామూలుగా కాలట్లా. ఇదిగోండి ఇదిగోండి అయిపోయింది మొత్తం.
ఓకేనండి, చూసారు కదా ఉండలైతే భలే వేడి చేయి కూడా చూసారా, ఇది ఎంత ఎర్రగా వచ్చేసింది, బాగా ఎర్రగా వచ్చేసింది. బాగా వేడి మీద కట్టాలన్నమాట ఇవి, అంత ఇదిగా రావు, చాలా పర్ఫెక్ట్ గా ఉండాలి. ఇది పాకం కూడా చెప్పా కదండి, పెలుసుమని పాకం కొంచెం తీసుకుని ఇట్లా ఎరగదీస్తే ఇరిగిపోవాలన్నమాట. అంత పర్ఫెక్ట్ గా వస్తేనే చెనక్కాయ ఉండలని చెడిపోకుండా వస్తుండే మనకి. నేను చాలా కష్టపడి ఈ వీడియో చేశానండి, అది తెచ్చుకొని చేయడానికి ఇన్నాళ్ళు పట్టింది అనమాట నాకు. ఈ సౌండ్ అయితే చూడండి టకటకా అని వస్తుంది. చూసారు కదా. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత కష్టపడి వీడియో తీసినందుకైనా thank you so much. చెనక్కాయ ఉండలు ఎప్పటి నుంచో అడిగిన వాళ్ళందరికీ వీడియో అయితే నేను పర్ఫెక్ట్గా పెట్టాను. అసలు అయితే అందరు చెప్పరు అది దాంట్లో ఏం వేస్తున్నారు, ఎందుకు ఈ ఉండలు వస్తాయని.